Hi guys, welcome to Romba Bindas videos.
ఈ పూర్తి వీడియోలో మీకు చాలా ముఖ్యమైన సమాచారం దొరుకుతుంది. కాబట్టి వీడియోని చివరి వరకు చూడండి. ఈ వీడియో నచ్చితే తప్పకుండా like చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. ఇలాంటి మంచి వీడియోల కోసం మా channel RBK Nature and Temple Shorts subscribe చేయండి. మీ సపోర్ట్ మాకు చాలా ముఖ్యము. ఈ వీడియోలో మేము Poovar Island కవర్ చేశాము. మేము మదురై నుండి trip ప్రారంభించాము. తిరువనంతపురం సెంట్రల్కు మదురై నుండి అనేక రైళ్లు ఉన్నాయి. Thiruvananthapuram Central Intercity Super Fast Express, Amutha Express, Guruvayur Express, Madurai Punalur Express. IRCTC ద్వారా టిక్కెట్లు బుక్ చేసి తిరువనంతపురం చేరవచ్చు. అక్కడ ఉండటానికి చాలా హోటళ్లు ఉన్నాయి. తిరువనంతపురం నుండి పూవార్ ఐలాండ్ దూరం 34 కిలోమీటర్లు. ఈ trip మేము స్నేహితులతో కలిసి వెళ్లాము. గోఐబీబో ద్వారా హోటల్ బుక్ చేసుకున్నాము. హోటల్లో చెకిన్ చేసి బ్రేక్ఫాస్ట్ చేసుకున్నాము. అటు తరువాత పూవార్ ఐలాండ్కి ఆటోలో వెళ్లాం. మాకు 500 రూపాయలు ఛార్జ్ చేశారు. పూవార్ ఐలాండ్ కేరళలోని తిరువనంతపురం సమీపంలో ఉన్న ఒక ప్రశాంతమైన, సుందరమైన ద్వీపం. నెయ్యార్ నది అరేబియన్ సముద్రంలో కలిసే చోట ఉన్న ఈ ద్వీపం సహజ అందాలకు నిలయంగా ఉంటుంది. పచ్చని బ్యాక్వాటర్లు, ప్రశాంతమైన సముద్ర తీరాలు మరియు నిశ్శబ్ద వాతావరణం పూవార్ ఐలాండ్ ప్రత్యేకత. ఇక్కడి బ్యాక్వాటర్ క్రూయిజ్ ఎంతో ప్రసిద్ధి పొందింది. కాలువల మధ్య పడవ ప్రయాణం చేస్తూ ప్రకృతి అందాలను ఆస్వాదించవచ్చు. పక్షుల వీక్షణ కూడా ఇక్కడ ముఖ్య ఆకర్షణ. రంగురంగుల పక్షులు సందర్శకులను ఆకట్టుకుంటాయి. పూవార్ beach ప్రశాంతతకు ప్రతీక. నగరపు రద్దీకి దూరంగా ప్రకృతి ఒడిలో ప్రశాంత సమయాన్ని గడపాలనుకునే వారికి పూవార్ ఐలాండ్ ఒక అద్భుతమైన గమ్యం. పూవార్ ఐలాండ్లో బ్యాక్వాటర్ బోటింగ్ ప్రధాన ఆకర్షణ. నెయ్యార్ నది కాలువల మధ్య బోటింగ్ చేస్తూ పచ్చని ప్రకృతి, మాంగ్రోవ్ చెట్లు, చిన్న చిన్న దీవులు చూడొచ్చు. ఇక్కడ 1.5 గంట, 2 గంటలు లేదా 2.5 గంటలు బోటింగ్ టూర్ ఎంపికలు అందుబాటులో ఉన్నాయి. ప్రతి టూర్లో పూవార్ ప్రాంతంలోని అద్భుతమైన ప్రకృతి అందాలను దగ్గరగా చూడవచ్చు. ఛార్జీలు 2,500 రూపాయల నుండి 3,000 రూపాయల వరకు మారుతూ ఉంటాయి. పూవార్ ఐలాండ్ అందాలను మేము వీడియోలో క్యాప్చర్ చేశాము. చూసి ఎంజాయ్ చేయండి.
Poovar Island boating అయిపోయాక తిరువనంతపురం తిరిగి వచ్చాము. అక్కడ లంచ్ చేసి షణ్ముఖం బీచ్కు ఆటోలో వెళ్లాము. రైల్వే స్టేషన్ నుంచి beach వరకు ఆటోకి 400 రూపాయలు ఛార్జ్ చేశారు. బీచ్కు వెళ్లిన తర్వాత మత్స్యకారులు చేపలు పట్టడం చూశాము. సముద్ర తీరంలో ఉదయం వెలుగు తొలుత కనిపించగానే మత్స్యకారులు తమ పనిని ప్రారంభిస్తారు. పడవలతో సముద్రంలోకి వెళ్లి జాలాలను నీటిలో విసిరి ఓర్పుతో ఎదురుచూస్తారు. అలల శబ్దం మధ్య వారి శ్రమ, అనుభవం కలిసి ఒక జీవన పోరాటాన్ని ప్రతిబింబిస్తుంది. సముద్రం వారి జీవనాధారం, చేపల వేట వారి నిత్య జీవితం. చేపలతో నిండిన జాలాలను ఒడ్డుకు లాగుతూ అలసటతో కూడిన సంతోషం వారి ముఖాల్లో స్పష్టంగా కనిపిస్తుంది. ఈ దృశ్యం ప్రకృతి మరియు మనిషి మధ్య ఉన్న అనుబంధాన్ని అందంగా చూపిస్తుంది. మత్స్యకారుల కష్టపడి చేసే వేట మనకు సముద్ర జీవన విలువను గుర్తుచేస్తుంది. ఈ చేపల వేట ప్రక్రియను మేము వీడియోలో క్యాప్చర్ చేశాము. దయచేసి చూసి ఎంజాయ్ చేయండి. మేము మా ప్రయాణాన్ని విజయవంతంగా పూర్తి చేసుకుని ఆనందంతో నిండిన హృదయాలతో, అందమైన జ్ఞాపకాలతో ఇంటికి తిరిగి వచ్చాము. మేము సందర్శించిన ప్రదేశాల నుండి మేము పంచుకున్న అనుభవాల వరకు ప్రయాణంలోని ప్రతి క్షణం మా ప్రయాణ కథలో ఒక ముఖ్యమైన భాగంగా మారింది. ఈ వీడియో చూసినందుకు ధన్యవాదాలు.